హాయ్ అండి, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ సండే. ఈరోజు వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ ముహూర్తాలు కానీ శుభకార్యాలు కానీ ఏమీ లేవు కదా, సో బంగారం ధరలు అనేవి కొంచెం పర్వాలేదన్నమాట. ఇంకా మనకి శ్రావణ మాసం వచ్చిందంటే పండుగల సీజన్ స్టార్ట్ అవుతుంది, పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మనకి ఇంకా బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోతాయి అన్నమాట. సో ఎవరైనా కొనుక్కోవాలి అంటే ఇప్పుడు కొనుక్కోవడం మంచిది, ఎందుకంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి వాల్యూ అనేది పెరుగుతుంది కదా ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,600 రూపాయలు అయితే ఉంది. అలానే మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు మనకి 54,080 రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర 6,760 రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,750 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి కాదు, గత 3 రోజుల నుంచి చూసినట్టయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటున్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఈ ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర 1,00,000 రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలతో పాటు వెండి ధరల్లో కూడా ఎటువంటి మార్పు లేదు. వెండి ధరలు కూడా 3 రోజుల నుంచి కూడా మనకి స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు. ఇంకా బంగారం ధరలు పెరుగుతాయా, తగ్గుతాయా, స్థిరంగా ఉంటాయా అనేది మనం వెయిట్ చేసి చూడాలన్నమాట. So thank you so much for watching. Have a great Sunday.